Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. chaitra amavasya రోజు ఏ పనులు చేయవచ్చో ఏ పనులు చేయరాదో, chaitra amavasya రోజు పాటించాల్సిన విధులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. క్రోధినామ సంవత్సరం ప్రారంభమయ్యాక వచ్చే మొట్టమొదటి amavasya chaitra amavasya. ఈ సందర్భంగా amavasya విధులు పాటిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. amavasya విధుల్లో ముఖ్యమైనది ఏంటంటే, amavasya రోజు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో కానీ, తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్య ప్రాంతంలో కానీ నిద్రపోరాదు. అలాగే సాయంకాలం ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్య ప్రాంతంలో కూడా నిద్రపోరాదు. మధ్యాహ్న సమయంలో కూడా నిద్రపోకూడదు. amavasya రోజు ఈ నియమాలు పాటించాలి. అందులోనూ క్రోధినామ సంవత్సరం మొదలైన తర్వాత వచ్చే మొట్టమొదటి amavasya కాబట్టి ఈ నియమాలు తప్పకుండా పాటించాలి. అలాగే chaitra amavasya సందర్భంగా తల స్నానం చేయాలి. అంటే తల మీద నీళ్లు పోసుకోవాలి, తలంటు స్నానం చేయకూడదు. కుంకుడుకాయ పెట్టుకొని తలంటు స్నానం అనేది chaitra amavasya రోజు చేయకూడదు. అలాగే amavasya సందర్భంగా వస్త్రాలకు పసుపు రాయకూడదు, అంటే కొత్త వస్త్రాలు ధరించరాదు. amavasya రోజు క్షురకర్మ చేయకూడదు, అంటే గోళ్ళు కత్తిరించుకోవటము, హెయిర్ కట్టింగు, షేవింగు చేయించుకోవటం ఇలాంటివేవి chaitra amavasya రోజు చేయకూడదు. అలాగే chaitra amavasya సందర్భంగా అన్నదానం చేస్తే మంచిది, వస్త్రదానం చేస్తే మంచిది. దేవాలయ ప్రాంగణంలో నిమ్మకాయ పులిహోర భక్తులకు పంచిపెడితే రాహుకేతువుల బలం పెరిగి అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే amavasya రోజు కొత్త పనులు ప్రారంభించకూడదు, ప్రారంభించిన పనులు మధ్యలో ఆపకూడదు. అలాగే chaitra amavasya సందర్భంగా రావి చెట్టు దగ్గర ద్వాదశ దీపాన్ని వెలిగించాలి. మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోసి పన్నెండు ఒత్తులు విడిగా వేసి ద్వాదశ దీపాన్ని వెలిగించి రావి చెట్టుకు పన్నెండు ప్రదక్షిణలు చేయాలి. దీనివల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. క్రోధినామ సంవత్సరంలో ప్రారంభమయ్యే మొట్టమొదటి amavasya కాబట్టి ఎడంకాలికి నల్లదారం కట్టుకోండి. మళ్ళీ వచ్చే amavasya రోజు ఆ నల్లదారం జిల్లేడాకులో ఉంచి కర్పూరం ఉంచి కాల్చేయండి. మళ్ళీ కొత్తగా నల్లదారం కట్టుకోండి. అలాగే క్రోధినామ సంవత్సరం ప్రారంభమయ్యాక మొట్టమొదటి వచ్చే amavasya కాబట్టి రాత్రికి ఆహారం స్వీకరించకండి, కేవలం ఫలహారం మాత్రమే స్వీకరించండి. భోజనం రాత్రికి చేయకూడదు, కేవలం టిఫిన్ మాత్రమే రాత్రిపూట స్వీకరించాలి. అలాగే chaitra amavasya సందర్భంగా గ్రామదేవతను దర్శిస్తే మంచిది. పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఇలా గ్రామదేవతలను దర్శనం చేసుకోవటం, గ్రామదేవతకి పెరుగన్న నైవేద్యం పెట్టడం, కొబ్బరికాయ కొట్టడం, ఆ కొబ్బరికాయ ముక్కలు వడపప్పు పానకం నివేదించి ఆ ప్రసాదం అక్కడ భక్తులకు పంచిపెట్టడం ద్వారా గ్రామ దేవతల సంపూర్ణమైన అనుగ్రహం సంవత్సరం మొత్తం కలుగుతుంది. అలాగే chaitra amavasya సందర్భంగా శివాలయ దర్శనం చేస్తే చాలా మంచిది. ఈశ్వరుడికి మారేడు దళాలతో పూజ చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే chaitra amavasya సందర్భంగా దుర్గా ఆలయ దర్శనం కూడా అద్భుత ఫలితాలు కలిగింపజేస్తుంది. దుర్గా ఆలయంలో దీపం పెట్టి ప్రదక్షిణలు చేస్తే కూడా సంవత్సరం మొత్తం యోగదాయకంగా ఉంటుంది. క్రోధినామ సంవత్సరం మొత్తం కలిసి రావాలంటే chaitra amavasya సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యలకి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆరోగ్య సమస్యలు తొలగింపజేసుకోవటానికి ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? కుటుంబ సమస్యల నుంచి బయటపడాలని ప్రయత్నిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నివారణకి అద్భుతమైన పరిష్కార మార్గం Machiraju Bhakti Channel. అలాగే పండుగల సందర్భంగా ఎలాంటి విధులు పాటిస్తే ఎలాంటి అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.